Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో గ్రూప్-2 Mains సంబంధించినటువంటి హాల్ టికెట్స్ ఫిబ్రవరి 13వ తేదీ నుంచి ఏపీపీఎస్సి వెబ్సైట్లో అందుబాటులో ఉండబోతున్నాయి అంటూ ఏపీపీఎస్సి ప్రకటించింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఏపీపీఎస్సి వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. ఏపీపీఎస్సి అనగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ అడ్రస్ psc.ap.gov.in. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉంది. దాన్ని క్లిక్ చేయంగానే మీరు ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ లోకి రావడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం అనౌన్స్మెంట్స్ అనే దాంట్లో వెళ్తే ఇక్కడ మనకు స్టార్టింగ్ లోనే కనిపిస్తుంది web note for downloading hall tickets for mains exams to the post of group 2 services అంటూ ఇక్కడ కనిపిస్తుంది. దానికి సంబంధించిన దాని దగ్గర క్లిక్ here అనే ఆప్షన్ మనం క్లిక్ చేయంగానే వెబ్ నోట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ వెబ్ నోట్ లో మరి APPSC Group 2 హాల్ టికెట్స్ కు సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేసింది. Direct recruitment to the post of group 2 services notification number 11/2023 dated December 7, 2023 అంటూ చూస్తూ ఉన్నాం. It is hereby informed that the main examinations objective type offline mode to the group 2 services recruitment is scheduled to be held on February 23, 2025 forenoon and afternoon from 10 a.m. to 12:30 p.m. paper 1 and 3 p.m. to 5:30 p.m. paper 2 at 13 district centers. The hall tickets will be hosted on February 13, 2025 in the Commission's website https://psc.ap.gov.in for downloading. The candidates are hereby advised to download the hall tickets well in advance and go through the instructions thereon. They are advised to bring only one hall ticket, only the hall ticket sheet to the examination center. The rest of the instruction sheets need not be brought. They should also locate the venue allocated to him or her in advance so as to reach the venue on the time on the day of examination అంటూ పేర్కొన్నారు. మరి ఫిబ్రవరి 13వ తేదీ నుంచి గ్రూప్-2 Mains కు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేవి అందుబాటులో రాబోతున్నాయి. గ్రూప్-2 Mains అనేవి ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్లైన్ మోడ్ లో జరగబోతోంది. పరీక్ష ఫిబ్రవరి 23వ తేదీ ఉదయం 10 నుంచి 12:30 గంటల వరకు పేపర్ 1 ఉంటే, మధ్యాహ్నం 3 నుంచి 5:30 వరకు పేపర్ 2 పరీక్ష మొత్తం 13 జిల్లాలలో ఉంటుంది. మరి వీటికి సంబంధించిన హాల్ టికెట్లు ఫిబ్రవరి 13వ తేదీ నుంచి అభ్యర్థులకు అందుబాటులో ఉంటాయి. ఇందుకోసం మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి అంటే ఏపీపీఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు ఆ ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు యూజర్ లాగిన్ అంటూ ఓపెన్ అవుతుంది. ఇక్కడ OTPR ID, password, captcha అనేది అడుగుతుంది. మరి ఇక్కడ ఈ వివరాలన్నీ ఎంటర్ చేసి మీరు లాగిన్ అయితే మీ యొక్క లాగిన్ లో హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవడానికి మీకు వివరాలన్నీ కనిపిస్తాయి. ఆ వివరాలను చెక్ చేసుకుని మీరు మీ యొక్క హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకుని పరీక్షా కేంద్రానికి వెళ్ళి పరీక్ష రాయవచ్చు. ఈ విధంగా గ్రూప్-2 హాల్ టికెట్స్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఇది ఆ APPSC Group 2 hall tickets కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.